Welcome back to our channel. గురుకుల అభ్యర్థులు గురుకుల పోస్టుల్లో one is to two merit లిస్టున verification complete చేసుకున్న వాళ్ళందరూ కూడా వన్ is to టూన డౌన్ మెరిట్ list తీయాలని చెప్పేసి నిన్న రోజున గురుకుల అభ్యర్థులందరూ కూడా మరి జూబ్లీ హిల్స్లోని రేవంత్ రెడ్డి గారి ఇంటి ముందు చాలా నిరసన కార్యక్రమాలు చేయడం జరిగింది. రేవంత్ రెడ్డి అన్న వన్ is to two ఆడపడుచుల రాఖీ పండుగ శుభాకాంక్షలు అని చెబుతూనే వారు రేవంత్ రెడ్డి గారితో వాళ్ళ విన్నపాన్ని తెలియజేసినారు. One is to two verification complete అయిపోయింది కాబట్టి మరి కోర్టులు కూడా మనకు స్టే ఇచ్చినాయి. ఆ స్టే అన్ అనుసరించకుండా ట్రిప్ అనేది డిసెండింగ్ ఆర్డర్లో రిక్రూట్మెంట్స్ చేయడం వలన చాలా పోస్టులు బ్యాక్లాగ్లో మిగిలిపోయినాయి. అలా మిగిలిపోవడం చాలామందికి నష్టం వాటిల్లుతుంది. కాబట్టి మేము కూడా మెరిట్ అభ్యర్థులమే, మాకు కూడా మెరిట్ ఉంది. మమ్మల్ని ఈ డౌన్ మెరిట్ లిస్టు తీసి అందులో మమ్మల్ని ఫిలప్ చేయాలని చెప్పేసి వాళ్ళు ఎంతగానో ప్రాధేయపడ్డారు. ఎంతగానో వాళ్ళు నిరసన కార్యక్రమాలు ఆరు నెలల నుండి చేస్తూ ఉన్నారంట. కానీ రేవంత్ రెడ్డి గారు ఒకసారి వాళ్ళ విషయాన్ని మీరు దృష్టిలో సమీక్ష జరపండి. ఎందుకనంటే ఇది న్యాయబద్ధమైనది. రెండు వేల ఐదు వందల పోస్టులు తీసుకుపోయి మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు జాబ్ క్యాలెండర్లో పెట్టడం కంటే ఈ డౌన్ మెరిట్ లిస్ట్ తీసి ఇక్కడున్న అభ్యర్థులకు అందరికీ న్యాయం చేసినట్టయితే ఇంకా వాళ్ళ జీవితాలలో మీరు చిరునవ్వులు చిందించిన వారు అవుతారు. రేవంత్ రెడ్డి గారు మీరు మంచి ముఖ్యమంత్రి అని చెప్పేసి అందరికీ అభిమానం ఉంది కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా మీరు డౌన్ మెరిట్ లిస్టు ఖచ్చితంగా ఇవ్వండి. జీవో నెంబర్ ఎయిటీ సిక్స్ అనేది దానికి ఎలాంటి అడ్డంకు కాదు, అడ్డంకే లేదు అని చెప్పేసి కూడా అభ్యర్థులు చెప్తున్నారు. కొన్ని కొన్ని జీవోలు తీసుకొచ్చి కొంత గందరగోళాన్ని గుర్తు చేసి ఈ యొక్క పోస్టుల భర్తీని చేయకుండా ఆపే ప్రయత్నాలు చేస్తూ ఉంటాయి. అవన్నిటిని కూడా పక్కకు తొలగించండి రేవంత్ రెడ్డి గారు. అలానే ఈ యొక్క ఆడపడుచులందరూ కూడా వన్ is to two వాళ్ళు రాఖీతో రేవంత్ రెడ్డి గారికి శుభాకాంక్షలు చెప్పినారు. అదేవిధంగా మన ఛానల్ చూసిన ప్రతి ఒక్కరికి కూడా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరు హ్యాపీగా సెలబ్రేట్ చేసుకొని ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు లాస్ట్ డే అనమాట అబ్జెక్షన్స్ ఇవ్వడానికి. నిన్న నైట్ నుండే మనకు మరి డిఎస్సి టీజీ డిఎస్సి యొక్క వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. మీ యొక్క రెస్పాన్స్ షీట్స్ డౌన్లోడ్ చేసుకొని కీలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే వాటన్నిటి చూసి మీరు ఒకసారి అబ్జెక్షన్స్ ఇవ్వండి. అబ్జెక్షన్స్ ఇస్తే మీతో పాటు ఎంతోమందికి మేలయ్యే ఛాన్స్ ఉంటుంది. చాలా అబ్జెక్షన్స్ చాలామంది ఇస్తున్నారు, మిస్టేక్స్ చాలా ఉన్నాయట క్వశ్చన్ పేపర్లల్లో. చూడండి, వాటిని అన్నిటిని కూడా అబ్జెక్షన్స్ ఇవ్వండి. అంతవరకు మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, thank you so much.